Telangana ప్రభుత్వం అధికారికంగా వెల్లడించిన కులగణన లెక్కల ప్రకారం రాష్ట్రంలో రాజకీయ లెక్కలు కూడా మారబోతున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. అధికారికంగా వచ్చిన ఈ లెక్కల ప్రకారం రాబోయే రోజుల్లో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల్లో వ్యక్తమవుతుంది. అందులో భాగంగా తెలంగాణ కేబినెట్లో కొత్తగా మరో ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క ఒక్కరు మాత్రమే ఉన్నారు. తాజాగా వెల్లడైన కులగణన లెక్కల ప్రకారం రాబోయే రోజుల్లో మరో కీలక బీసీ నేతకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందనే చర్చ ఆ పార్టీ వర్గాల్లో సాగుతుంది. ప్రభుత్వం అధికారికంగా వెల్లడించిన లెక్కల ప్రకారమే రాష్ట్రంలో బీసీల జనాభా 46% పైనే ఉంది. జనాభా లెక్కల ప్రకారం ఆయా వర్గాలకు రాజకీయ అవకాశాలు కల్పించాలన్నది కాంగ్రెస్ పార్టీ విధానంగా ఆ పార్టీ నాయకులు చెబుతూ వస్తున్నారు. తెలంగాణ సర్కార్ చేపట్టిన కులగణన దేశానికి మోడల్ అంటూ కూడా చెప్పుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటే టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. పార్టీ పగ్గాలు బీసీ చేతిలోనే ఉన్నా కూడా రాబోయే రోజుల్లో ఈ లెక్కలకు అనుగుణంగా ఉప ముఖ్యమంత్రి పదవి బీసీలకు ఇవ్వక తప్పదని ఆ పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో ఎప్పటి నుంచో మంత్రివర్గ విస్తరణ పెండింగ్లో ఉంది. 6 బెర్తులు ఏకంగా ఏడాదికి పైగా ఖాళీగానే ఉన్నాయి. కారణాలు ఏమైనా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయకపోవడం పలు విమర్శలకు కారణమవుతుంది. ఇప్పుడు ఈ వచ్చిన లెక్కల ప్రకారం త్వరలో చేపట్టే విస్తరణలో ఖచ్చితంగా ఓ బీసీ కీలక నేతకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడిందనేది ఆ పార్టీ నాయకుల అభిప్రాయం. అలా కాకుండా ఈ లెక్కల ఆధారంగా కేవలం స్థానిక సంస్థలు, పంచాయతీ ఎన్నికల్లోనే బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చి వదిలేస్తే రాజకీయంగా అధికార పార్టీ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనే చర్చ సాగుతుంది. దీన్ని నివారించాలంటే జనాభా లెక్కలకు అనుగుణంగా స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సి ఉంటుందనేది ఎక్కువ మంది నేతల వాదన. మరి ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అధిష్టానం రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కీలకంగా మారబోతోంది. మరోవైపు బీజేపీ త్వరలోనే కీలక నేత ఈటల రాజేందర్కు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉందని బలంగా ప్రచారం జరుగుతుంది. ఓవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ను, మరోవైపు బీజేపీని బలంగా ఢీకొట్టాలంటే రాజకీయంగా కూడా ఖచ్చితంగా మరో కీలక బీసీ నేతను ఉప ముఖ్యమంత్రిగా చేయాల్సిన అవసరం కనిపిస్తుందని కాంగ్రెస్ నేతలే వ్యాఖ్యానిస్తున్నారు. ఇటీవల ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై రకరకాల విమర్శలు వినిపిస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు తాను అధికారికంగా సిద్ధం చేయించిన నివేదిక ప్రకారం బీసీలకు కేబినెట్లో సముచిత చోటు కల్పించకపోతే విమర్శలు ఎదుర్కోక తప్పదు. ఇది రాజకీయంగా ఆ పార్టీని దెబ్బతీసే అవకాశం ఉంది. అందుకే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న ఒక ఉప ముఖ్యమంత్రికి తోడు బీసీకి మరో ఉప ముఖ్యమంత్రి ఇచ్చే అవకాశం ఉందని బలంగా చెప్తున్నారు ఆ పార్టీ నాయకులు. కులగణన లెక్కలతోటి తెలంగాణలో ఖచ్చితంగా రాజకీయ లెక్కలు మారడం ఖాయమనే చర్చ అన్ని పార్టీల నేతల్లో సాగుతుంది. ఈ లెక్కలకు అనుగుణంగా రాష్ట్రంలోని పార్టీలు కూడా తమ తమ వ్యూహాలను పునర్రచించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు. Please subscribe TGTV.